హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చడి పెట్టానమాట నేను. అంటే ఇంకా జీడికాయలే, పచ్చడికైతే ఇంకా మామిడికాయలు రాలేదు, ఇంకొక టెన్ డేస్ అయితే వస్తాయంట. ఇవి మా వారు మొన్న బయటికి వెళ్ళినప్పుడు చందు అన్నయ్యను మా వారు వెళ్ళారనమాట. మామిడికాయలు తీసుకొచ్చారు, తోతాపురి ఇవి. మామూలుగా నాకు పచ్చి మామిడికాయలు అంటేనే ఇష్టము, పండువి అంత ఎక్కువగా ఇష్టం ఉండదు. అంటే చాలామందికి పండు మామిడికాయలు అంటే ఇష్టం, నాకేం పచ్చివి ఉప్పు కారం వేసుకొని తినడం ఇష్టం, నాలాగనే మా పాపకు కూడా. అందులోనే ఇంకా మేము వచ్చిన తర్వాత జీడి పచ్చడి అయితే మామూలుగా ఇట్లా దంచి తొక్కు పచ్చడి చేశాను, కానీ జీడి మామిడికాయ పచ్చడి డైలీ పచ్చడి పెట్టుకునేంత వరకు కూడాను, అంటే సంవత్సరానికి సరిపడా పచ్చడి పెట్టేంత వరకు ఎప్పుడు టూ త్రీ టైమ్స్ అయినా ఇలా పచ్చడి పెట్టుకుంటాము, ఒకటి రెండు కాయలతోనే. ఈసారి మాత్రం అసలు పెట్టలేదనమాట. సమ్మర్ వచ్చి ఇన్ని రోజులు అయిపోయినా మామిడికాయలు స్టార్ట్ అయ్యి చాలా రోజులు అయిపోయింది. పప్పు చేస్తున్నాను కానీ పచ్చడి అయితే ఎప్పుడు పెట్టట్లేదు. ఈసారి ఒక ఐదు కాయలు ఏమో తీసుకొచ్చారు బయటకు వెళ్ళినప్పుడు, బాగున్నాయి ఇవి, టేస్ట్ కూడా మంచి పుల్లగా ఉందన్నమాట. పచ్చడి కూడా భలే కుదిరింది. మీకు కూడా షేర్ చేద్దామనేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మొత్తం ఐదు కాయలు ఉంటే రెండు కాయలు తినేసాము అప్పటికే తేగానే, ఇంకొక మూడు కాయలు ఉన్నాయి. వాటిని నీట్గా వాటర్లో మార్నింగే వేసి పెట్టేశాను. కొంచెం పైన ఇట్లా సొన ఉంటుంది, అది కారినట్టుగా అనిపిస్తే కొంచెం రాళ్ళు ఉప్పు వేసి నీళ్ళల్లో వేసి పొద్దున పెట్టేసి మధ్యాహ్నం అలా క్లీన్ చేసి కాసేపు గాలి కారబెట్టేసి చేశాను అనమాట. కొంచెమైనా సరే పాడైపోకూడదు కదా, టేస్ట్ కూడా బాగుండాలి, హెల్త్ కూడా చూసుకోవాలి కాబట్టి నేను బాగా తూడ్చేసి ఇలా లోపల జీడి ఉంటే అది తీసేసాను. ఆ జీడి తీసేసి మిగిలినవన్నీ ముక్కలు కట్ చేశాను. మరీ చిన్నగా కట్ చేయలేదు, మరీ పెద్దగా కట్ చేయలేదు. ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి వెళ్ళినా సరే ఇంట్లో ఉప్మాలోకి మాత్రం ఈ కం ఈ చట్నీ కంపల్సరీ వేస్తారు నాకు తెలిసి. మొత్తానికైతే ఇలా సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసుకున్నాను. మా వారు ఉంటే చేసేవాళ్ళు, ఎందుకంటే నాకు ఆల్రెడీ ముందే చెయ్యి కొంచెం కాలి బొబ్బొచ్చిందనమాట వేలికి, అందుకే చిన్నగా కట్ చేస్తున్నాను, అది పట్టుకొని ఇవ్వట్లేదు, గ్రిప్ దొరకట్లేదు అనమాట. ఇలా మరీ చిన్న పీసెస్ కాకుండా మరీ పెద్దవి కాకుండా మామిడికాయ నీట్గా కడిగి తూడ్చి ఆరబెట్టి ఇలా కట్ చేసుకున్నాను. మధ్య మధ్యలో కొంచెం టెంక ఇప్పుడే వస్తుంది, జీడి ఉంది కానీ దానిపైన చుట్టూ ఉన్న రౌండ్ది కొంచెం ఇట్లా వస్తుంది అనమాట టెంకలాగా. పచ్చడి చాలా బాగా కుదిరింది, టేస్ట్ అయితే బాగుంది. నేను నైట్ కర్రీ చేసిన మా పిల్లలు ఇద్దరు పచ్చడి వేసుకుని తినేశారు. వాళ్ళకు ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చాను. ఇంకా కొత్త మామిడికాయ పచ్చడి కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఈ సైజులో ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. అందులోనూ ఇంకొంచెం పెద్దది కాబట్టి కత్తి చాకు ఇది ఈజీగా కట్ అయిపోయింది, అంత పెద్దగా ఏం అనిపించలేదు. దీంతో లాస్ట్ టైం మేము మామిడికాయలు కూడా దీంతోనే కట్ చేసుకున్నాము రెండుసార్లు పెట్టినప్పుడు. మూడోసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఒక ఫార్టీ కాయలు అలా పెట్టినప్పుడు మాత్రము మార్కెట్కి వెళ్ళి కట్ చేయించుకుని వచ్చాము. చాలా బాగా యూజ్ అవుతుంది ఇది, ఏదైనా నాన్ వెజ్కి కానీ లేదంటే ఇట్లా మామిడికాయలు వాటికి కొంచెం గట్టిగా ఉన్న వాటికి. ముక్కలు అయితే కట్ చేసి పెట్టేశాను. దీనికి కావాల్సింది జీలకర్ర, మెంతులు, ఆవాలు. ఆల్రెడీ నా దగ్గర పౌడర్ ఉంటుంది, ఎందుకంటే మనం రెసిపీ చేస్తూ ఉంటాం కాబట్టి నేను ఎప్పుడూ ఉంచుకుంటాను అనమాట రెడీగా.
మనం ఇప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలనుకుంటే కనుక మామూలుగా సంవత్సరం నిలువ ఉండే పచ్చడి అయితే ఒక స్పూన్ జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇలా అన్నీ రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసి రెడీగా పెట్టుకోండి. నేను తీసుకున్న మూడు కాయలు ముక్కలు అయితే ఇన్ని అయ్యాయి అనమాట. ఒకటి పెద్దది, రెండేమో చిన్నగా ఉన్నాయి. నా దగ్గర ఈ పచ్చడి కారం అయిపోయింది, లాస్ట్ టైం తీసుకొచ్చింది. మళ్ళీ కూరలో కారం వేస్తే కలర్ అంతా బాగోదు, టేస్ట్ కూడా బాగోదు, గ్రేవీ కూడా రాదు, కొంచెం స్పైసీగా ఉంటుంది, కారం ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ పడుతుంది అనమాట. అందుకే బయట ప్యాకెట్ తీసుకొచ్చాము. మూడు కాయలకి ముప్పావు కప్పు వరకు కారం వేసాను, అరకప్పు వరకు సాల్ట్ వేసాను, టూ స్పూన్స్ వరకు జీలకర్ర మెంతుల పొడి వేసాను. అక్కడ కట్ కట్ చేశాను కదా, షార్ట్ వీడియో కూడా షూట్ చేశాను అనమాట, అందుకే ఆపి ఆపి వేస్తున్నాను. జీలకర్ర, మెంతులు, ఆవాలు వేస్తాను నేను. టూ స్పూన్స్ పట్టింది అది చిన్న స్పూన్ తోటి. అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ కూడా ఇలా కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని దాన్ని కూడా మిక్స్ చేశాను. దీంట్లో పల్లీ నూనె వేశాను. ఆల్రెడీ నా దగ్గర ఉంటుందన్నమాట, ఎప్పుడు మనకి రెడీగా ఉంచుకుంటాను ఏదైనా పచ్చడి తాలింపు కానీ దేనికైనా. ఇక్కడ మొత్తం అంతా తీసుకొని చిన్నగా మిక్స్ చేస్తున్నాను, చేతికి అది అయిందని చెప్పాను కదా. ఇలా మనం వేసిన ఉప్పు, కారము, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు. ఇంతకుముందు పచ్చళ్ళు నా చిన్నప్పుడు తాలింపు చేసేవాళ్ళు, ఆవాలు మెంతులు వేసేసి ఇంకా ఎక్స్ట్రా మెంతులు కూడా వేసి పచ్చళ్ళలో, అలాగే తాలింపులో ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి వెల్లుల్లిపాయలు వేసి బాగా నూనె కాగబెట్టేసి పల్లి నూనె చల్లారిన తర్వాత పచ్చళ్ళలో పోసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం మామూలుగా జాడీలో ఎత్తి పెట్టేసి పచ్చి నూనె కలుపుకుంటూనే పోస్తున్నారు. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు తాలింపు వేసి పోసేవాళ్ళు అనమాట. నేను ఒక్కోసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను. ఈరోజు మాత్రం పచ్చి నూనె పోసేసాను, పల్లి నూనె. తాలింపు వేసినా బాగానే ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే ఎక్కువసేపు మిక్స్ చేస్తున్న కారం ఇంకేమైనా పడుతుందా లేదా అని చూస్తున్నాను. ఇవి జీడికాయలు కదా, వాటరు అంటే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. మన నూనె ఎక్కువగా వేసి అందులో వాటర్ ఎక్కువ వచ్చేసి జోరుగా అయిపోతుంది పచ్చడి. కాబట్టి మనం మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఆ మామిడికాయలు ఉన్న వాటర్ అంతా కారానికి బాగా పట్టేలాగా చూసుకోవాలి. ఇప్పుడు కూడా ఆయిల్ తక్కువగానే వేసాను చూడండి. మిక్స్ చేసే కొద్దీ మనకి కొంచెం అది వెట్ ఎక్కువ వస్తుంది అనమాట. చెమ్మ ఎక్కువ వచ్చేసి కొంచెం కారం కూడా ముద్దలాగా అయిపోతుంది. మొత్తానికైతే మిగిలిన ఆయిల్ ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను, అది చూపించలేదు. ఫస్ట్ గట్టిగా కలిపేసి ఆ తర్వాత ఒక టీ గ్లాస్ సగానికి కొంచెం ఆయిల్ వేసేసి ఒక గిన్నెలో అయితే పెట్టేశాను. ఫైనల్గా ఇంకా పచ్చడి పెట్టిన తర్వాత మెయిన్ గట్ట మీద అనమాట. చాలా బాగుంటుంది ఈ రైస్ అయితే. మొత్తం పిల్లలే తినేసారని చెప్పాను కదా. ఇంకా అప్పుడు నేను పచ్చడి పెట్టేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది, డిన్నర్ టైం కూడా అయింది కదా. చాలా బాగుంది. నేను ఇలా చూపిస్తూ ఉండగానే మా దీవెనమ్మ వచ్చింది. నేను ఒక ముద్ద తినగానే మంచి వాసన వస్తుందని ఆల్రెడీ తీసుకొని వెళ్ళి తినేశారు. ఇంకా దీవెన కూడా వచ్చి నాకు ఇచ్చేయని తినేసింది అనమాట. ఇద్దరు పిల్లలకు కూడా తినిపించేశాను. ఎంత కారంగా ఉన్నా అది మాత్రం మంచి టేస్టీగా అనిపిస్తుంది. నేను చూపించింది త్రీ కాయల క్వాంటిటీ కండి, స్పూన్తో కూడా వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే.
నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎంతమందికి కొత్త మామిడికాయ పచ్చడి పెట్టారు, జీడి పచ్చడి పెట్టారా, అసలు పచ్చడి పెట్టారా, ఎలా పెట్టారు కామెంట్ చేయండి. నేను ఈ ప్రాసెస్లో పెడతాను. మెయిన్ పచ్చడి కూడా ఇలాగే పెడతాను. ఎప్పుడన్నా ఒకసారి తాలింపు వేస్తామన్నమాట, లేదంటే పచ్చి నూనెనే. పిల్లలకి తినిపించేటప్పుడు కొంచెం నెయ్యి వేశాను. బాగా నచ్చింది దీవెనికి. తినగానే పాపం వాడికి అదే తినాలనిపించింది అనమాట. మొత్తం మళ్ళీ రైస్ పెట్టుకొని కూడా మళ్ళీ పచ్చడి వేసుకొని తిన్నాడు. పచ్చడి చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, ట్రై చేయండి ఎలా అనిపించింది అనేది. చెమటలు అయితే కక్కిపోతున్నాయి అన్నమాట. ఈ ఎండాకాలం కిచెన్లో పని చేయాలంటే, వీడియో షూట్ చేయాలంటే మామూలుగా లేదు. అందులో మధ్యాహ్నం టైము, ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా ఎక్కువ వేడిగా ఉంటుంది. ఇది మీకు మెజర్మెంట్స్. ముప్పావు కప్పు వరకు కారము, అరకప్పు ఉప్పు వేశాను. టూ స్పూన్స్ జీలకర్ర మెంతులు ఆవాల పొడి వేశాను, చిన్న స్పూన్ తోటి, పెద్దది కాదు. పెద్దదైతే ఒక స్పూన్ సరిపోతుంది. దంచి పెట్టుకున్న పెద్ద సైజు వెల్లుల్లిపాయలు ఇలా కలుపుకున్న తర్వాత జీడి పచ్చడికి బాగా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ యాడ్ చేయాలి. కొంతమంది పచ్చడి పెడితే నీళ్ళు నీళ్ళు అంటే ఇట్లా జోరుగా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వాటర్ వస్తుంది మామిడికాయల నుంచి, నూనె కూడా ఎక్కువగా వేస్తే అలా అయిపోద్ది. నాకు అట్లా ఇష్టం ఉండదు, కొంచెం గట్టిగా గ్రేవీగా ఉంటేనే ఇష్టము. అందుకే అలా మిక్స్ చేశాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. వేడివేడి అన్నము నెయ్యి వేసుకొని తింటే ఇంకా కమ్మగా ఉంటుంది. విత్ ఆమ్లెట్ అదంతా ఏం చూపించలేదు, మనకి ఇది వెజ్ ఛానల్ కాబట్టి. Thank you so much అండి. ఎలా ఉంది కొత్త మామిడికాయ పచ్చడి? Thank you, bye.